నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
World chess championship కైవసం చేసుకుని సత్తా చాటాడు దొమ్మరాజు gukesh. పద్దెనిమిదేళ్లకే ఈ ఘనత సాధించిన gukesh అత్యంత చిన్న వయసులో వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచిన ఆటగాడయ్యాడు. సింగపూర్లో జరిగిన ఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ చైనా ఆటగాడు డింగ్ లిరెన్తో పద్నాలుగు రౌండ్ల పాటు ఆడాడు gukesh. ఐదు గంటల పాటు సుదీర్ఘంగా సాగిన పదమూడో రౌండ్ను దిగ్విజయంగా దాటి పద్నాలుగో రౌండ్లో డింగ్ను ఓడించాడు gukesh. ఫైనల్లో గెలవగానే కన్నీళ్లు పెట్టేసుకున్నాడు. చాలాసేపు ఆనంద బాష్పాలతో అలాగే కూర్చుండిపోయాడు. చెన్నైకి చెందిన gukesh the Telugu కుటుంబమే. చిన్నతనం నుంచి చెన్నైలో పెరిగి అక్కడే చదువుకున్నాడు gukesh. ఇప్పుడు పద్దెనిమిదేళ్లకే విశ్వ విజేతగా నిలిచి లెజెండ్ గ్యారీ కాస్పరోవ్ పేరు మీద ఉన్న రికార్డును బద్దలు కొట్టాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచిన రెండో భారతీయుడిగాను gukesh దొమ్మరాజు రికార్డు క్రియేట్ చేశాడు. విశ్వనాథన్ ఆనంద్ ఐదు సార్లు వరల్డ్ ఛాంపియన్గా నిలిచారు. gukesh గ్రాండ్ విక్టరీపై దేశవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.